అందరికీ నమస్కారం. ఈసారి పండక్కి పిల్లలకు ఎవరికీ ఫోన్ చేయకండి. నేను చాకిరి చేయలేకపోతున్నాను. మీరు కూడా రిటైర్ అయిపోయి ఉన్నారు. ఖర్చులు తట్టుకోవడం కష్టం కదా. అయినా పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయ్యి పది ఏళ్ల పైన అయ్యింది. ఏమీ అనుకోరులేండి అంది జానకమ్మ తన భర్త సుందరరామయ్యతో. సుందరరామయ్య ఎటూ చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. ఏం చేస్తాడు? ఇంటి యజమాని కదా. ఏ నిర్ణయం తీసుకున్నా మాటలు పడేది ఆ ఇంటి యజమాని కదా. సుందరరామయ్యకి కూడా అదే అనిపించింది. రమారమి అరవై ఐదేళ్ల వయసు దాటింది జానకమ్మకి. ఇప్పుడు ఇంకా కష్టపెట్టడం ఏమిటి అనుకున్నాడు. సుందరరామయ్యకి నలుగురు ఆడపిల్లలే. అందరికీ పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలతోటి భాగ్యనగరంలో కాపురాలు చేసుకుంటున్నారు. ఎవరికీ ఏ లోటు లేదు. సుందరరామయ్య మటుకు ఉన్న ఊరిలో సొంత ఇంట్లోనే ఉంటూ భార్యతో కాలక్షేపం చేస్తూ ఉంటాడు. జానకమ్మ ఆరోగ్యం అంతగా బాగుండదు. అయినా ఏ పండుగకి పిల్లల్ని పిలవకుండా ఉండరు. ఈసారి జానకమ్మ ఎందుకు అలా చెప్పింది? అలా ఎప్పుడు చెప్పలేదు. సుమారు యాభై సంవత్సరాల నుండి చాకిరి చేసి చేసి అలసిపోయింది జానకమ్మ. ఏమిటో రేపు ఒకసారి జానకమ్మని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి అని సుందర్ రామయ్య అనుకుంటూ ఉండగా ఇంతలో పిల్లల దగ్గర నుంచి గ్రూప్ కాల్ వచ్చింది. పిల్లలందరూ తల్లిని తండ్రిని కుశల ప్రశ్నలు వేసి మేమందరము కార్లలో బయలుదేరి భోగి పండుగకి రెండు రోజుల ముందుగా మన ఇంటికి వస్తున్నాము అని చెప్పేశారు. ఆడపిల్లలు కదా, పుట్టింటికి పరుగులు పెట్టాలని మనసు ఎప్పుడూ ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటుంది. అలా చెప్పేసరికి జానకమ్మ గుండెల్లో రాయి పడింది. ఇంతకీ అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అని ప్రశ్నించేసరికి బాగానే ఉందని జానకమ్మ సుందరరామయ్య సమాధానమిచ్చారు. ఆ తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు సుందరరామయ్యకి మనసు సంతోషాన్నిచ్చాయి. ఈసారి అమ్మ వంటింట్లోకి రావక్కర్లేదు, మేము నలుగురం కలిసి ఇంటి పనులు వంట పనులు చేస్తాం, ఏ పని చెయ్యక్కర్లేదు అమ్మ అంటూ అందరూ ముక్త కంఠంతో చెప్పారు. తల్లిదండ్రులకు పిల్లలు వస్తున్నారు అంటే సంతోషమే, కానీ ఇప్పటి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు భయంకరంగా ఉంటున్నాయి. ఎవరికైనా సరే డబ్బుకు సమస్య లేదు, కానీ వంటింట్లో చొరబడి నాలుకకి రుచికరంగా నాలుగు రకాలు చేసుకునే శక్తి పెద్దవాళ్ళకి రాను రాను సన్నగిల్లిపోతుంది. ముఖ్యంగా యువతలో ఈ శక్తి అసలే లేదని చెప్పాలి. అందుకే హోటళ్ళకి అంత గిరాకీ. సుందర్రామయ్య ఇలా ఆలోచిస్తూ ఉండగానే జానకమ్మ గారు నలుగురు అమ్మాయిలు పిల్లల భర్తలతో కలిసి పండగ ఎల్లుండి అనగా ఆ సాయంకాలానికి కార్లలో భాగ్యనగరం నుండి వచ్చారు. ఆ వృద్ధ దంపతులు పిల్లలందరినీ సాదరంగా ఆహ్వానించి కుశల ప్రశ్నలు అయిన తర్వాత మీరు స్నానాలు చేసి రండి, టిఫిన్ రెడీ చేస్తానంటూ వంటింట్లోకి వెళ్ళింది జానకమ్మ. సుందర్రామయ్య చేతి సంచి పట్టుకొని జానకమ్మ వెనకాలే వంటింట్లోకి వెళ్ళాడు. ఎప్పుడూ లేనిది మీరు వంటింట్లోకి వచ్చారేమిటి అంది జానకమ్మ. సుందర్రామయ్య ఏమీ మాట్లాడకుండా సంచిలోంచి టిఫిన్ ప్యాకెట్లు తీసి ప్లేట్లో పెట్టడం ప్రారంభించాడు. అదేమిటి, నేను పక్కింటి సుబ్బారావు అన్నయ్య చేత టౌన్ నుండి దోశల పిండి తెప్పించాను, వేడివేడిగా దోశలు వేసి పెడదామని రెడీ చేస్తున్నాను అంది జానకమ్మ.
మాట్లాడకు అన్నట్టు నోటి మీద వేలు వేసుకున్నాడు సుందర్రామయ్య. స్నానాలు చేసి వచ్చిన పిల్లలు ఆకలి మీద ఉన్నారేమో జానకమ్మ పెట్టిన టిఫిన్ చాలా బాగుందంటూ మెచ్చుకొని తినేసి మారు మాట్లాడకుండా గదుల్లోకి వెళ్ళిపోయారు. గదిలోకి వెళ్లే ముందు అమ్మ నువ్వు ఏమి చెయ్యకు, మేం తొందరగా లేచి వంటింటి పనులు చూస్తాం అంటూ చెప్పారు జానకమ్మ పిల్లలు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే లేవడం అలవాటు సుందర్రామయ్యకి. అలా లేచి వీధిలోనే అటు ఇటు నడుస్తున్న సుందర్రామయ్యకి ఆరు గంటలైనా జానకమ్మ లేవకపోవడం, పిల్లలు లేచినా అలికిడి లేకపోవడం వల్ల ఏం చేయాలో తెలియక వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకొని హాల్లోకి వచ్చి తాగడం ప్రారంభించాడు. వంటింట్లోంచి వచ్చిన చప్పుడు చూసి జానకమ్మకి మెలకువ వచ్చి మొహం కడుక్కొని స్నానం చేసి వచ్చేటప్పటికి ఏడు గంటలైపోయింది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల కల్లా టిఫిన్ తినేయడం సుందర్ రామయ్యకి అలవాటు. ఒకసారి పిల్లల గదిలోకి తొంగి చూసి జానకమ్మ తదుపరి కార్యక్రమం మొదలుపెట్టి వంట కూడా పూర్తి చేసేసింది. అప్పటికి ఉదయం పది గంటలు అయింది. అమ్మా సారీ మెలకువ రాలేదంటూ జానకమ్మ పెద్ద పిల్ల, ఒళ్ళంతా అలసిపోయిందంటూ రెండో పిల్ల, రాత్రి నిద్ర పట్టలేదు అంటూ మూడో పిల్ల, ఇంకా నిద్ర సరిపోలేదంటూ ఆఖరి పిల్ల ఏవేవో చెప్తూ తల్లి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కౌగిలించుకున్నారు. ఇంకేముంది, తల్లి మనసు కదా. పిల్లలంతా స్నానాలు చేసి వచ్చేటప్పటికి పన్నెండయింది. అమ్మా ఇంకా ఏకంగా భోజనం చేస్తామంటూ పిల్లలు చెప్పిన మాటకి సరే అని చెప్పి జానకమ్మ అందరికీ కాఫీలు పెట్టి ఇచ్చింది. కాఫీలు తాగేసిన పిల్లలు ఎవరి మొబైల్ వాళ్ళు పట్టుకొని కూర్చున్నారు. ఇంకేముంది, వాట్సాప్లు ఫేస్బుక్లు వాటితోనే కాలక్షేపం. ఎంతసేపు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు. గంటల తరబడి మాటలు, పుట్టింటికి వచ్చిన వాటితోటే కాలక్షేపం. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న తల్లిదండ్రులు పిల్లలతో కాలక్షేపం చేయాలని ఎన్నో కలలు కంటారు, ఎన్నో కబుర్లు చెప్పాలని అనుకుంటారు, మనవలతోటి ఆడుకోవాలని అనుకుంటారు. ఏమి లాభం, పరిస్థితి అంతా చేయి దాటిపోయింది. ఇంకేమిటి కబుర్లు అంటూ పిల్లల్ని రెండు మూడు సార్లు పలకరించినా ఇంకేమి లేవమ్మా అంటూ పిల్లలు చెప్పిన సమాధానానికి జానకమ్మకు ఒళ్ళు మండిపోయింది. ఆ మొబైల్లో మాట్లాడుకోవడానికి బోలెడు మాటలు వచ్చు వీళ్ళకి, మనతో మాట్లాడడానికి సంగతులు లేవంటారు. ఊరు నుండి వచ్చి అప్పుడే ఒకరోజు అవుతుంది, ఒక మాట లేదు మంతి లేదు, ఏమిటో ఈ పిల్లలు అనుకొని ఎంతసేపటికి పిల్లలు భోజనానికి రాకపోవడంతో ఆ దంపతులిద్దరూ భోజనాలు చేసేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి ఒక గంట సేపు పడుకొని వచ్చిన జానకమ్మ పిల్లలు అప్పుడు అన్నం తింటూ కనిపించారు. అప్పుడు టైం చూస్తే మూడు గంటలయ్యింది. అలా ఆ రోజు గడిచిపోయింది. ఒకప్పుడు పండకి వచ్చిన పిల్లలందరితోటి కలిసి ఒకేసారి భోజనాలు చేసేవారు. కాలం మారిపోయింది, పిల్లల టైమింగ్లు మారిపోయాయి. ఆరోగ్య పరిస్థితులు సహకరించక పెద్దవాళ్ళు ఆఫీస్ టైంలో అలవాటై పిల్లలు తమ దినచర్యని మార్చుకోలేకపోతున్నారు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉంది ఇప్పుడు. కలిసిమెలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేస్తే ఆ ఆనందమే వేరు. కాలం ఎవరి గురించి ఆగదు, తన పని తాను చేసుకొని పోతూనే ఉంటుంది. అలాగే భోగి పండుగను కూడా తీసుకొచ్చేసింది. అతి కష్టం మీద పిల్లలందరినీ పెందరాలే లేపి తలంటు వంటి భోగి మంట వేయించింది జానకమ్మ.
అక్కడి నుంచి భోగి పండుగ శుభాకాంక్షలు చెప్పడాలతో మధ్యాహ్నం వరకు పండుగ గడిచిపోయింది. వంటిల్లు మాటే పిల్లలు మర్చిపోయారు. జానకమ్మ మటుకు పిల్లలందరికీ ఏమీ లోటు లేకుండా తన బాధ్యత అంతా సంపూర్తిగా నెరవేరుస్తూనే ఉంది. మధ్యాహ్నం నుంచి భోగి పండ్ల పేరంటాలతో కాలం గడిచిపోయింది. పేరంటానికి పిలిచిన వాళ్ళని పలకరించకుండా పిల్లలకి రకరకాల రోజులలో ఫోటోలు తీయడంతో కాలక్షేపం చేసేశారు జానకమ్మ ఆడపిల్లలు. ఆ రోజు రాత్రి పిల్లలు ఎప్పుడు పడుకున్నారో తెలియదు కానీ చాలాసేపటి వరకు గదులలో లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. మర్నాడు తోటలు, దొడ్లు, కాలువలు చూసి వస్తామని బయలుదేరిన వాళ్ళు మధ్యాహ్నం రెండు గంటలకు వచ్చారు. పిల్లలు ఎప్పుడు వస్తారో తెలియక వాళ్ళు వచ్చే వరకు ఉండలేక ఆ వృద్ధ దంపతులు భోజనాలు చేసేసి హాల్లో కూర్చున్నారు. ఏమ్మా ఇంత ఆలస్యం అయిందని అడిగిన జానకమ్మకి అందరం కలిసి ఫోటోలు తీసుకున్నాము, మీరు కూడా వస్తే బాగుండేది అని అడిగిన పెద్దపిల్ల మాటలకి ఏడవాలో నవ్వాలో తెలియలేదు జానకమ్మకి. పిల్లలు రావడం, భోజనాలు చేయడం, ఆ తర్వాత కాసేపు విశ్రాంతి. సాయంకాలం మళ్ళీ అమ్మవారు గుడి దగ్గర జరిగే జాతరకి తయారయ్యి వెళ్ళిపోయారు. జాతర నుండి తిరిగి వచ్చి ఆ జాతరలో తీసిన వీడియోలన్నీ తల్లికి చూపించి మురిసిపోయారు. ఊరంతా తిరిగి తిరిగి వచ్చి అలసిపోయిన పిల్లలు మర్నాడు మళ్ళీ మామూలుగానే పది గంటలకు లేచారు. అక్కడి నుంచి రేపే మా ప్రయాణం, మళ్ళీ ఎప్పుడు వస్తామో, నీ మీద నాన్న మీద చాలా బెంగగా ఉంటుంది, మీరిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఉంటున్నారు, పిల్లలు రోజు అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోదాం అంటారు. అటు పెద్ద పిల్ల చెప్పిన మాటలకి జానకమ్మకు నవ్వొచ్చింది. పుట్టింటికి వచ్చినప్పుడు కనీసం ఒక గంట సేపు కూడా తల్లిదండ్రులతో మాట్లాడలేదు, మళ్ళీ కబుర్లు చెప్తున్నారు అనుకుంది జానకమ్మ. పుట్టింటికి వచ్చినప్పుడు నుంచి పిల్లల ప్రవర్తన గమనించిన జానకమ్మ, ఏమే పెద్ద పిల్ల, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అత్తగారికి మామగారికి పండుగ శుభాకాంక్షలు చెప్పారా అని అడిగిన ప్రశ్నకి అక్కా చెల్లెళ్ళందరూ తప్పు చేసిన వాళ్ళలా తలదించుకున్నారు. మీ మొగుళ్ళు మంచివాళ్ళు కాబట్టి సరిపోయింది, మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. ఎంతసేపు ఆ టూర్లకు వెళ్ళి ఆ సెల్ ఫోన్లు పట్టుకొని కాలక్షేపం చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. పండుగలకి పబ్బాలకి అత్తవారింటికి కూడా వెళ్ళి వాళ్ళతో కూడా కాలక్షేపం చేసి రావాలి. మనవలంటే వాళ్ళకు కూడా సరదాగా ఉంటుంది కదా. మా మీద నిజంగా ప్రేమ ఉంటే మీరు వచ్చేటప్పుడు మీ మొబైల్ ఫోన్లు కెమెరాలు తీసుకురాకండి అని చెప్పిన జానకమ్మ మాటలతో పిల్లలు తాము చేసిన తప్పు ఏమిటో అర్థమైంది. పండుగలకు వచ్చే పిల్లల కోసం ఎన్నో కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు తల్లిదండ్రులు. వాళ్ళు రాగానే ఇల్లు కలకలలాడుతూ ఉంటుందని, ఎక్కడ లేని సందడి ఉంటుందని, ఎన్నో కబుర్లు చెప్పుకోవాలని ఆశపడతారు. కానీ ఈ మధ్యకాలంలో ఆ పరిస్థితి కరువైపోయింది. ఎవరి మొబైల్ వాళ్ళు పట్టుకొని కూర్చుంటున్నారు. ఫోటోలతోటే జీవితం అంతా గడిచిపోతుంది. అంతకంటే పండుగ ఆనందం ఇంకేమీ లేదు. పండుగ నాడు చేయవలసిన పనులు ఏమిటి, మన సాంప్రదాయం ఏం చెప్పింది అని ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా మొబైల్ ఫోన్ పట్టుకొని కూర్చుంటే పండక్కి మామూలు రోజుకి అర్థమేముంది? మనిషికి మనిషికి మధ్య దూరం పెంచుతుంది ఈ యంత్రం. అనవసరపు ఆలోచనలు రేకెత్తిస్తుంది. ఎక్కడ లేని అనవసరపు విజ్ఞానాన్ని చెబుతుంది.
మార్పు సహజమే, కాలంతో పాటు మనం కూడా మారాలి. కానీ మనం హద్దులు, మన సాంప్రదాయాలు మనం మర్చిపోకూడదు. ఏదో మొక్కుబడిగా పండుగలు చేసుకుంటున్నాం అని తల్లి చెప్పిన మాటలు నిజమే అనిపించాయి పిల్లలకు. అమ్మ ఆవేదన అర్థమైంది, చేసిన తప్పు ఏమిటో అర్థమైంది. ఈ లోకంలో జానకమ్మ లాంటి తల్లులు కరువయ్యారా? చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.